హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో 6 రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ షేర్ చేయబోతున్నాను. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదండి, మదర్స్ అందరికీ పిల్లల లంచ్లోకి ఏం చేయాలి, వాళ్ళు సగం సగం తింటారు కదా, వాళ్ళకి హెల్దీగా అండ్ క్విక్గా అయ్యే లంచ్ బాక్స్ రెసిపీస్ ఏం వండాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదా. దట్టు పోషకాలు ఉండేలాగా కూడా ఆలోచిస్తారు. అలా టెన్షన్ లేకుండా నేను చూపించే ఈ lunch box recipes Monday to Saturday ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలరు, అంత ఇష్టంగా తింటారు. ఈ మధ్య ఏదో యాడ్లో చూశానండి, పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలకుండా లంచ్ తింటే ఆ తల్లికి ప్రపంచాన్ని జయించినంత ఆనందం. అంతే కదండి, మరి ఏ తల్లికైనా కూడా పిల్లలు తృప్తిగా తింటే ఆ ఆనందమే వేరు కదా. అలాగే హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన ఫస్ట్ రెసిపీ వచ్చి టమాటా రైస్ అండి. ఈ టమాటాలు నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ కోసం క్వాంటిటీ చెప్తున్నాను. అలాగే ఒక గ్లాస్ రైస్ అంటే 200 గ్రామ్స్ ఉంటుంది. మనం గ్రామ్స్లో లెక్క వేయం కదా, గ్లాసులు లెక్క వండుకుంటాం కదా. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇక్కడ 3 టమాటాస్ ఇవి వచ్చేసరికి పీల్ తీస్తున్నానండి. పీల్ కొంచెం మందంగా ఉంటుంది కదా టమాటాలకి, అందుకని ఒకవేళ మీకు పీల్ తీయడం ఇష్టం లేకపోతే పీల్తో అయినా వేసుకోవచ్చు. టమాటాలు ఇలా పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. వాటితో పాటు 3 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ తినే పిల్లలైతే ఇంకొక ఎండుమిరపకాయ వేసుకోవచ్చండి, లేదా 3 సరిపోతుంది ఈ క్వాంటిటీకి. అలాగే ఒక స్పూను ఇక్కడ గుమ్మడి గింజలు, అలాగే ఒక స్పూను ఇవి పుచ్చగింజలు, ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్, ఒక స్పూను వచ్చి ఇవి నువ్వులండి. ఇవన్నీ కూడా వేస్తున్నాను. కొంచెం హెల్తీగా పెడితే బాగుంటుంది కదండి, అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఈ సీడ్స్ అన్ని వేయడం వల్ల టమాటా రైస్కి చాలా కమ్మగా ఉంటుందండి, పిల్లలకి ఇష్టంగా తింటారనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర వేసానండి. ఇక్కడ జీలకర్ర, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే ఒక పచ్చిమిర్చి వేసాను. ఎందుకంటే ఇక్కడ మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదండి మిక్సీ పట్టుకున్నప్పుడు, అందుకని ఎక్కువ కారం అయిపోతుందని చెప్పేసి ఒక్క పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇలాగా ఆనియన్ పచ్చిమిర్చి ఇవంతా కూడా కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటా పేస్ట్ కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. రైస్ అంతటికి పట్టేంత సాల్ట్ మనం ఇక్కడే వేసుకోవచ్చు. లాస్ట్లో కూడా ఒకసారి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట సరిపోకపోతే. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ పోసి ఇలా ప్రెషర్ కుక్కర్లో ఉడికించి పెట్టానండి. నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి రైస్ తోటి చేయట్లేదు. ఈ విధంగా కుక్ చేసుకున్న రైస్లో ఒక పావు స్పూను ఆయిల్ వేసి ఇలా కలిపితే ఏంటంటే పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. అసలు ఆ క్వాంటిటీ తోటి మనం వాటర్ రైస్ తీసుకుంటేనే రైస్ బాగా పొడి పొడిగా ఉంటుందండి. బాయిల్ చేసుకున్న రైస్ని ఈ టమాటా ప్యూరీలో వేసి బాగా కలుపుకోవాలి. మనం సాల్ట్ కూడా ముందే వేసాం కదా, అందువల్ల ఒకసారి లాస్ట్లో బాగా కలిపిన తర్వాత సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అవసరమైతే కొంచెం వేసుకోండి. చూస్తున్నారు కదా, టమాటా రైస్ రెడీ అయిపోయింది. దీనిలో ఇప్పుడు లాస్ట్లో మనం వచ్చి ఒక హాఫ్ స్పూను ధనియా పౌడరు, అలాగే ఒక పావు స్పూన్ వచ్చి జీరా పౌడర్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం లాస్ట్లో వేయండి, స్మెల్ అది బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. అండ్ టమాటా ప్యూరీలో వేసాం కదా గుమ్మడి గింజలు, ఈ పుచ్చ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులు, వీటన్నిటి వల్ల ఏంటంటే హెల్త్కి చాలా మంచిదండి పిల్లలకి. అలా వాళ్ళు విడిగా ఖాళీగా కూర్చొని తినడానికి కుదరదు కదా, అందువల్ల మనకి వాళ్ళ లంచ్లోకి ఇలా చేసి పెడితే ఏంటంటే హెల్తీగా ఉంటుంది కదా. మనం 10 మినిట్స్లో ఈ టమాటా రైస్ చేసుకోవచ్చండి. ఒకేసారి కుక్కర్లో రైస్ పెట్టుకొని ఈ టమాటా ప్యూరీ రెడీ చేసుకుంటే టమాటా రైస్ రెడీ అయిపోతుంది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసరికి కొబ్బరి రైస్ అండి. కొబ్బరికి పైన ఉండే బ్రౌన్ కలర్ అంతా కూడా నేను లేయర్ అంతా కూడా పీల్ తీసేసానండి. అది ఉంటే కొంచెం కొంతమందికి దగ్గొచ్చినట్లు నసలాగా అనిపిస్తుంది కదా, అందువల్ల ఏంటంటే అదంతా ఆ లేయర్ అంతా తీసేస్తే చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ ఈ కొబ్బరికి అంతా కూడా ఆ లేయర్ తీసేసాను. ఈ విధంగా మొత్తం కూడా లేయర్ తీసేసిన తర్వాత నేను చిన్న కొబ్బరికాయ అయితే 2 చిప్పలది తీసుకున్నాను అనమాట. ఒక గ్లాసు రైస్కి ఈ విధంగా చిన్న చిప్పలు అయితే 2, పెద్ద కొబ్బరికాయ అయితే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా నేను ఒక గ్లాస్ రైస్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా 200 గ్రామ్స్ ఉంటుందన్నమాట. నేను ఇందాక వీడియోలో చెప్పినట్లుగానే గ్లాసు గ్లాసున్నర చొప్పున ఇవన్నీ కూడా నేను నార్మల్ రైస్తోనే చేశానండి ఈ లంచ్ రెసిపీస్ అన్నీ కూడా. ఇలా మనం ఒక స్పూను, ఒక పావు స్పూను ఆయిల్ వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. కుక్కర్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మనం బాస్మతి రైసే అవసరం లేదండి, ఇది కూడా బాగుంటుందన్నమాట ఈ రైస్. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇలా 2 స్పూన్స్ ఆయిల్, అది కూడా చిన్న స్పూన్స్ అన్నమాట. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 3 స్పూన్స్ శనగిత్తులు, పల్లీలండి. పల్లీలు తీసుకొని ఇవి కొంచెం ముందు పల్లీలు కొంచెం వేయించుకున్న తర్వాత అప్పుడు మనం ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు ఇవి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం ఒక చిన్న ముక్క చెక్క లవంగాలు 2 వేసానండి. ఈ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట మనకి ఈ కొబ్బరి రైస్కి. ఈ చెక్క వేస్తే చిన్న ముక్క వేసాను అనమాట, 2 లవంగాలు వేసాను అంతేను. ఆ ఫ్లేవరు రైస్కి పట్టి బాగుంటుంది. ఇలా ఇవి వేయించుకున్న తర్వాత ఒక జీడిపప్పు పలుకులు కూడా వేసి కొంచెం లైట్గా వేయించాలి. ఇవి కూడా కొంచెం ఇవన్నీ కూడా వేగటానికి ఒక నిమిషం టైం పడుతుంది. ఇవి వేగిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి వేసానండి. మనకి ఈ కొబ్బరి రైస్కి ఇంకా కారం అంతా కూడా ఈ పచ్చిమిర్చి ఉంటుందన్నమాట. ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి ఇట్లా చీలికల్లాగా కట్ చేసి వేసాను. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి బాగా ఇవి పచ్చిమిర్చి అంతా కూడా కొంచెం వేగే వరకు వేగితే, పచ్చిమిర్చి వేగితే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ కొబ్బరి అనేది మనం పీల్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఒకవేళ అలా కుదరదు, ఇట్లా మేము తురుముకుంటాము అన్నా కూడా ఇలా కొబ్బరి తురుముగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు వేసాను అనమాట ఈ కొబ్బరి తురుము. నేను చెప్పాను కదా, ఇలా చిన్న కాయ అయితేనేమో 2 చిప్పలు, పెద్దదైతే ఒకటి సరిపోతుంది 200 గ్రామ్స్ అని చెప్పేసి. ఇలా ఈ కొబ్బరి కొంచెం వేయించుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ వేసి ఇంకా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఫస్ట్ సాల్ట్ అనేది ముందు వేయలేదు కదా, ఇప్పుడు ఇదంతా కూడా ఈ రైస్కి కొబ్బరి అంతా కూడా పట్టేలాగా వేయించి ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ కొబ్బరి రైస్ చాలా కమ్మగా ఉంటుందండి. అది కాక ఈ కొబ్బరిలో చాలా పోషకాలు ఉన్నాయి కదా. ఇదేంటంటే అలా కొబ్బరి ముక్కలు తింటూ కూర్చోవాలంటే పిల్లలకి అస్సలు కుదరదు కదా. ఇలా మనం లంచ్లోకే ఇస్తే ఏంటంటే లంచ్లోనే ఇలా చేసి పెడితే పోషకాలు అందినట్లు ఉంటుంది, దట్టు కమ్మగా కూడా ఉంటుంది. వాళ్ళు కొంచెం ఇష్టంగా తింటారనమాట. ఏదన్నా కొంచెం వెరైటీగా చేసి పెడితే పిల్లలకి ఇష్టం కదా. ఇదిగోండి కొబ్బరి రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇది కూడా 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇవన్నీ ఈ లంచ్ రెసిపీస్ అన్ని కూడా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎంతో కమ్మని కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది. ఇది డైరెక్ట్గా తినొచ్చండి, లేదా రైతాతో కూడా ఎలా అయినా కూడా తినొచ్చు. రైతాతో తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. మన థర్డ్ రెసిపీ వచ్చి ఆలూ రైస్ అండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీనికోసం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ఒక 2 బంగాళదుంపలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కప్పుల్లో వచ్చి ఒక పెద్ద కప్పు అవుతుందన్నమాట. ఇవి వేసి కొంచెం వేయించుకోవాలి. అలాగే దీనిలోకి మనకి ఆ కప్పుతోటి హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీగా కూడా ఉంటుంది కదా. ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఇవన్నీ కూడా బంగాళదుంప ముక్కలు ఇదంతా పచ్చిదనం అంతా పోయేలాగా మనం ఈ ఆయిల్లోనే వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కలు ఈ రైస్కి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. ఇలా మనం దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. మనం లాస్ట్లో వేసుకుంటాము. ఇదే ఆయిల్లో ఇప్పుడు ఒక చిన్న ముక్క చెక్క, అలాగే 2 లవంగాలు, 2 యాలకులండి. ఈ యాలకులు ఎప్పుడు వేసినా కూడా అలాగే యాలకులు డైరెక్ట్గా వేయకుండా కొంచెం దంచి వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది మనకి ఏ రెసిపీ చేసినా కూడా ఆ రెసిపీకి పడుతుందన్నమాట.
సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం పచ్చిమిర్చి కూడా వేసుకుంటాము. ఒక 3 పచ్చిమిర్చి ఇలా కొంచెం స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వచ్చేసరికి సోయా బీన్స్, ఈ బఠానీ అండి. ఇవి వచ్చేసరికి ఇవి నేను నానబెట్టి బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి మనం ఇలా నానబెట్టి బాయిల్ చేసి పెట్టుకుంటే ఏంటంటే దేనిలోకైనా వేసుకోవచ్చు. సోయా బీన్స్లో హై ప్రోటీన్ ఉంటుంది కదండి. నేను ముందుగా చెప్పినట్లుగానే మనం లంచ్లోకి ఇలా పిల్లలకి కొంచెం ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ ఇస్తే మంచిది కదా. ఈ విధంగా అవి ఒక కప్పు వేసుకున్నాను. బఠానీ సోయా బీన్స్ రెండు కూడా. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్ వేసి ఈ రెండు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ వేయించుకోవాలి. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ రైస్ కూడా దీనిలోకి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఈ రైస్ కూడా వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో ఈ రైస్ అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడరు అలాగే ఒక half spoon red chilli powder వేస్తున్నానండి. రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే కలర్ అనేది బాగుంటుంది అనమాట. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, అది కాక ఇలా కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పొటాటో పీసెస్ ఉంటాయి కదా, ఇవి కూడా వేసేసి ఇలా మిక్స్ చేసుకుంటే ఆలు రైస్ రెడీ అయిపోయిందండి. దీనిలో ఏంటంటే మనకి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అన్నీ ఉన్న మీల్ అని చెప్పుకోవచ్చండి. ఇది మనం రైతాతో కూడా పెట్టుకోవచ్చు, కొంచెం డైరెక్ట్గా తినొచ్చు. అలాగే రైతాతో కూడా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అన్నీ ఉన్న మీల్ ఆలు రైస్ 10 నిమిషాల్లో రెడీ చేసి పెట్టుకోవచ్చండి. ఇది కూడా at a time rice boil చేసి పెట్టుకుంటే 10 నిమిషాల్లో అయిపోతుందండి. నా ఫోర్త్ రెసిపీ వచ్చేసరికి క్యారెట్ రైస్ అండి. ఈ క్యారెట్ రైస్ కోసం ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాసున్నర వాటర్ తీసుకొని మనం ప్రెషర్ కుక్కర్లో బాయిల్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో కొంచెం నేను ఆరబెడుతున్నానండి. దీనిలో ఒక పావు స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఏంటంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది కదా. ఎప్పుడైనా ప్రెషర్ కుక్కర్లో రైస్ని బట్టి ఉంటుందండి. ఆ వాటర్ అనేది కొన్ని కొన్ని రైస్కి ఎక్కువ పడుతుంది. మనం రెగ్యులర్గా వండుకుంటాం కదా, ఆ విధంగా మనకి తెలుస్తుంది అనమాట. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి వీటన్నిటికీ కూడా. అలాగే ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసి హాఫ్ స్పూను జీరా వేసి కొంచెం వేయించుకోవాలి. దీనిలోకి వచ్చి పొట్టు తీసి సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి సన్నగా కట్ చేసి ఈ ఫ్లేవర్ అనేది క్యారెట్ రైస్లో చాలా బాగుంటుంది. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, ఇక్కడ నేను నానబెట్టిన ఈ బఠానీ కూడా గ్రీన్ పీస్ కూడా వేసానండి. ఈ గ్రీన్ పీస్ ఇవి వేయడం వల్ల ఏంటంటే క్యారెట్ రైస్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే హెల్దీ కదండి. పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని, అలాగే ఒక ఆనియన్ కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం ఇవంతా కూడా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత మనం క్యారెట్ తురుము ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి.
ఇది కూడా క్యారెట్ తురుములో పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం వేయించుకొని ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఈ రైస్ అనేది ఇలా పొడిపొడిలాడుతూ ఉంటుంది కదా, మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఆయిల్ కొంచెం వేసి కలిపి పెట్టుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇదంతా కూడా మనం నార్మల్ రైస్తో చేసినా కూడా ఏంటంటే మనకి బాస్మతి రైస్ లాగే అనిపిస్తుందండి. మనం ఎటొచ్చి మనం అన్నం బాయిల్ చేసుకున్న దాన్ని బట్టే ఉంటుందన్నమాట. కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని మెత్తగా అయితే అంత బాగుండదు, లంచ్లో కూడా బాగుండదు అనమాట. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ అనేది ఫస్ట్ నుంచి వేయలేదు కదా ఎక్కడా కూడా, ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి అలాగే కొంచెం సన్నగా కట్ చేసిన ఈ కొత్తిమీర వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకుంటే మన క్యారెట్ రైస్ రెడీ అయిపోయిందండి. ఈ క్యారెట్ రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రీన్ పీస్ ఇవి వేయడం వల్ల కొంచెం మనం హెల్దీగా చేసుకుంటాం అనమాట. 10 నిమిషాల్లో కలర్ఫుల్ క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. ఇది మనం రైతాతో కూడా తినొచ్చండి. ఇలా పిల్లలకి డైరెక్ట్గా తిని ఒక బాక్స్లో కొంచెం రైతా పెట్టి పంపిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. లంచ్ రెసిపీస్ అన్నిటికీ కూడా రైస్ అనేది మనం బాయిల్ చేసుకునేటప్పుడు కుక్కర్లో మనం డైలీ చేసుకుంటాం కదండి, మన రైస్కి ఎంత వాటర్ పడుతుంది అది కొంచెం పొడి పొడిలాడుతూ వండుకుంటే ఏంటంటే రైస్ రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయన్నమాట. అవి ఏంటంటే గ్లాసున్నర ప్రెషర్ కుక్కర్లో సరిపోతుందండి. కొంతమంది కొన్ని రైసులకు మాత్రం గ్లాస్కి 2 గ్లాసులు అని చెప్పేసి అట్లా వండుకుంటారు, కానీ గ్లాసున్నర పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి కలర్ఫుల్ క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. నా ఫిఫ్త్ రెసిపీ వచ్చి ఎగ్ రైస్ అండి. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, అలాగే నేను ఒక గ్లాసు రైస్ కోసం చేస్తున్నానండి. ఇక్కడ 2 ఎగ్స్ వేసాను. ఈ ఎగ్స్ అనేది మీ ఇష్టం అండి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ 3-4 కూడా వేసుకోవచ్చు. ఇదేంటంటే సన్నగా మరీ వెంటనే కలపకుండా కొంచెం పెద్ద ముక్కలు ఉండేలాగా చూసుకోండి. ఈ ఎగ్స్ మరీ సన్నగా అయితే బాగుండదు అనమాట. ఇందులో ఒక పావు స్పూను మిరియాల పొడి వేసానండి. ఈ మిరియాల పొడి వేసి చేస్తే ఎగ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఒక చిటికెడు సాల్ట్, మిరియాల పొడి వేసి ఇలా వేయించుకోవాలి. ఈ ఎగ్స్ అనేది ఇలా కొంచెం ఫ్రై చేసుకుని వీటిని మనం పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, క్యారెట్, ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్ ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే ఒక పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు తగినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి కూడా వేసుకున్నాను. దీనికి స్పైసీ వచ్చేసరికి మిరియాల పొడేనండి, చాలా బాగుంటుంది ఈ ఎగ్ రైస్కి. ఇందాక మనం ఎగ్లు కూడా కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాము. ఇవన్నీ వేగిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ రైస్ కూడా వేసి వీటన్నిటిని ఈ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ మిరియాల పొడి అనేది ఎగ్ రైస్కి మంచి టేస్ట్ వస్తుందండి మిరియాల పొడి వల్ల. ఇలా మొత్తంగా కూడా మనం ఈ విధంగా కలుపుకోవాలి. క్యారెట్ అలాగే సన్నగా కట్ చేసిన వెల్లుల్లి కూడా పీల్ తీసి పొట్టు తీసి సన్నగా ముక్కలుగా కట్ చేసి వేస్తే ఈ ఫ్లేవర్స్ అనేది బాగుంటుంది అనమాట. ఆ కాంబినేషన్ మిరియాల పొడి వెల్లుల్లి కాంబినేషన్ బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఈ ఎగ్స్ అనేది వేసి ఫ్రై చేసిన ఎగ్స్ కూడా వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ అనేది చూసుకోండి, సాల్ట్ సరిపోతే ఓకే, లేకపోతే కొంచెం వేసుకోవచ్చు అనమాట. Tasty tasty egg rice ready అయిపోయిందండి. చాలా సింపుల్గా హడావుడి లేకుండా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అనేది వాడకుండా ఇలా ఎగ్ రైస్ సింపుల్గా చేసుకోవచ్చండి. మార్నింగ్ టైంలో హడావుడిగా ఉంటుంది కదా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, అలా అని ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసినా కూడా పిల్లలు అంత ఇష్టంగా తినరు, వాళ్ళ లంచ్ టైంకి అంత బాగుండదు కూడా. ఈ విధంగా సర్వ్ చేసుకోవడమేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిన్నులపాయి అలాగే ఈ మిరియాల పొడి కాంబినేషన్ తోటి ఎగ్ రైస్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంకా మన last and final recipe, sixth recipe వచ్చి కిచిడి అండి. ఈ కిచిడి కూడా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ కిచిడి కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకొని రెండు కూడా బాగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలండి. ఈ రెండు కూడా నానితే కిచిడి అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మనం ఈ కిచిడి ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాము, అందుకని కుక్కరే డైరెక్ట్గా పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, లవంగాలు, యాలకులు కూడా నేను ఇందాక నుంచి చెప్పినట్లు కొంచెం దంచి వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసి వేయించుకొని అలాగే కొంచెం పుదీనా వేసుకుంటే బాగా ఫ్లేవర్ అనేది బాగుంటుందండి ఈ కిచిడీకి. అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు పొటాటో పీసెస్, అలాగే గ్రీన్ పీస్ అండి, ఇవి కూడా నానబెట్టుకున్న ఈ గ్రీన్ పీస్ వేసి బాగా ఫ్రై చేసి ఇందులో ఒక పావు స్పూన్ వచ్చి, ఎక్కువ అవసరం లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక కప్పు అంటే 2 టమాటా వేసానండి ఇక్కడ నేను. టమాటాలు 2 సన్నగా కట్ చేసి వేసి ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట దీనిలో. ఇవన్నీ కూడా కొంచెం వేయించుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న ఈ పెసరపప్పు రైస్ ఉంది కదండి, ఇది కూడా మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా వెజిటబుల్స్ అనేది మీ ఏ అవైలబిలిటీలో ఉంటే ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున ఈ విధంగా మనం ఎన్ని గ్లాసులు అయితే రైస్ తీసుకుంటామో అట్లా గ్లాసున్నర చొప్పున ఈ విధంగా వాటర్ పోసుకొని మనం ఒక హాఫ్ స్పూన్ వచ్చి ధనియా పౌడర్ వేస్తే బాగుంటుందండి. ధనియా పౌడర్ వేసి మనం ఇప్పుడు మీరు ఇందాక సాల్ట్ వేసాం కదా, ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి హెల్దీ అయిన కిచిడి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా కుక్కర్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
కిచిడి చాలా కమ్మగా కూడా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. That protein meal కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం కదండి. ఈ కిచిడి అలా విడిగా తినొచ్చు, లేదా రైతాతో కూడా తినొచ్చండి. అలా పిల్లలకు కూడా రైతా ఇష్టపడే పిల్లలకైతే రైతా కూడా పెట్టి పంపిస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, 6 రకాల పోషకాలు ఉన్న హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.